అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
మీటింగ్కి రావాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా ఆ మీటింగ్ క్యాన్సిల్ చేసుకొని ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకొని అటు ఢిల్లీలో ఉన్నటువంటి ఎంబసీతోని అలాగే నేపాల్తో ఉన్నటువంటి ఎంబసీతోని మాట్లాడి అక్కడ ఉన్నటువంటి తెలుగు వారిని అందరినీ కూడా ఒక స్పెషల్ ఫ్లైట్ వేసి ఇక్కడ తీసుకురావడం జరిగింది. సుమారు నూట నలభై నాలుగు మందిని ఈరోజు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇందులో నలభై రెండు మంది మన విశాఖపట్నం ప్రాంతం సంబంధించిన వారు, నలభై మంది మన రాయలసీమ తిరుపతి రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన వారు, ముప్పై నాలుగు మంది మన విజయనగరం సంబంధించిన వాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా శ్రీకాకుళం సంబంధించిన వాళ్ళు. వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి మళ్ళీ ఇక్కడి నుంచి వాళ్ళ స్వగ్రామాలకి వెహికల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఢిల్లీలో కూడా వాళ్ళకి అక్కడ స్పెషల్ ఫ్లైట్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ తీసుకురావడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నారు. ఇదంతా కూడా లోకేష్ బాబు యొక్క చొరవతో జరిగిందని చెప్పి తెలియజేస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీకి గతంలో కూడా యుక్రెయిన్లో యుద్ధం వచ్చినప్పుడు కూడా మన తెలుగు వాళ్ళు ఎవరైతే ఉండిపోయారో తెలుగుదేశం పార్టీకి అధికారం లేనప్పుడు కూడా వాళ్ళు తీసుకురావడం జరిగింది. ఒకసారి తీర్థయాత్రకి వెళ్ళి వరదల్లో చిక్కుకుపోతే ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారి చొరవతో వాళ్ళందరినీ తీర్థయాత్రకు వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా తీసుకురావడం జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా తెలుగువారు మన దేశంలోనే కావచ్చు, ఇతర దేశాల్లో కూడా ఎప్పుడైనా చిక్కుల్లో ఉంటే, కష్టాల్లో ఉంటే వాళ్ళు ఆదుకొని వాళ్ళు తీసుకురావడం మాకు ఆనతిగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు మాత్రం లోకేష్ బాబు గారు ఒక చొరవతో నేపాల్లో చిక్కున్నటువంటి ప్రతి ఒక్కరు తెలుగు వారిని కూడా ఇక్కడ తీసుకురావడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు వాళ్ళందరితో మాట్లాడితే వాళ్ళ అరిచే ప్రాణాన్ని అరిచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ భయంతో వచ్చారు. వాళ్ళు ఏమన్నారంటే, లోకేష్ బాబు గారు కంటిన్యూస్గా మాట్లాడుతున్నారు, మాకు అది ధైర్యం ఇచ్చింది. అలాగే ఫ్లైట్ ఎక్కిన తర్వాత మా ఆనందానికి అవధులు లేవు, మేము ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలా మారిపోయాము.
చిన్నపిల్లల్లాగా అయిపోయారండి.
అంతవరకు కూడా భయం, ఏమవుతుందో తెలియనటువంటి భయంతో ఉన్నాం. ఫ్లైట్ ఎక్కిన వెంటనే చిన్న పిల్లల్లా మారిపోయి అందరూ కూడా ఆనందంతో ఉన్నాము. మేము ఖచ్చితంగా లోకేష్ బాబు గారిని వెళ్ళి కలవాలి, మాట్లాడాలని చెప్పేసి నిజంగా చాలా ఆనందం వ్యక్తం చేస్తారు. ఈ సందర్భంగా మేము లోకేష్ బాబు గారి యొక్క చొరవకి ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
న్యూస్లో చూశారు, గత కొన్ని రోజులుగా నేపాల్లో ఒక ఇంటర్నల్ సివిల్ వార్ లాంటి పరిస్థితిలో ప్రత్యేకంగా యువత జెన్జీ అని పిలుస్తున్నారు. సోషల్ మీడియా బ్యాన్ అని దాంతో వాళ్ళు వీధుల మీదకి వచ్చారు. దాని వెనకాల చాలా కారణాలు ఉన్నాయి. ప్రభుత్వ వైఫల్యాలు, ప్రభుత్వ నాయకుల మీద కోపంతో అక్కడ ప్రధానమంత్రి రిజైన్ చేయడము, కేంద్రంలో వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులందరి మీద కూడా వీళ్ళు టార్గెట్ చేసి ఆస్తులు ధ్వంసం చేసే పరిస్థితిలో భారతదేశంకి చెందిన చాలా మంది సిటిజన్స్ అక్కడ చాలా ఒక అన్సేఫ్, ఇన్సెక్యూర్ పొజిషన్లో వాళ్ళ ప్రాణ భయంతో ఉంటే, చాలా రాష్ట్రాల కన్నా మన ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేకంగా ఒక ముందడుగులో ఉండి మనకి ఆర్టీజీఎస్ అని ఒక మంచి డిపార్ట్మెంట్, దాని మంత్రి మన లోకేష్ గారు కూడా టీంని అంతా, అంటే మన హోమ్ మినిస్టర్ అనిత గారు, దుర్గేష్ గారు అందరూ కలిసి నిన్న super six super hit program అనంతపూర్లో ఉన్నా సరే దాన్ని వదులుకుని ఇది ప్రైమరీ టార్గెట్గా తీసుకుని కమ్యూనికేషన్ మినిట్ టు మినిట్, అంటే మా దగ్గర కొంత గ్రీవెన్సెస్ వస్తే వాళ్ళకి పెట్టాము, ప్రతి దగ్గర వాళ్ళకి గ్రీవెన్సెస్ వస్తే మా ఎమ్మెల్యేలు కూడా ఆయన సెంట్రల్ టీంకి పెడితే వాళ్ళు వాళ్ళకి కాల్ చేసి జూమ్లో మాట్లాడి ఎక్కడున్నారు, సేఫ్గా ఉన్నారా లేదా, ఫుడ్ అందిందా లేదా, మీ వాల్యుబుల్స్ ఉన్నాయా లేదా, పాస్పోర్ట్ ఉందా లేదా అని మాట్లాడారు. వెళ్ళడం వాళ్ళు నేపాల్తో బార్డర్ ఓపెన్ ఉండి వాళ్ళు బస్సులో వెళ్ళొచ్చు, కార్లో వెళ్ళొచ్చు, కానీ తిరిగి వచ్చేటప్పుడు ఫ్లైట్ ఎక్కాలంటే మళ్ళీ పాస్పోర్ట్ కావాలి. సో దానికి మనకి సెంట్రల్ గవర్నమెంట్లో మన union external affairs minister Jaishankar గారు, ఇండియా లోపలికి వచ్చేటప్పుడు హోమ్ మినిస్ట్రీ అమిత్ షా గారు, అండ్ ఫ్లైట్ అరేంజ్ చేయాలంటే సివిల్ ఏవియేషన్ మినిస్టర్ మళ్ళీ రామ్మోహన్ నాయుడు గారు, అందరితో వెంటనే సంప్రదించి కోఆర్డినేషన్ అంటే టెక్నాలజీ, టీం వర్క్, ఆలోచన బాగా ఉంటే ప్రభుత్వం ఎంత బాగా పనిచేయగలుగుతుంది అనేది ఇది ఒక చిన్న ఉదాహరణ. నూట నలభై నాలుగు మంది వల్ల సమిష్టి కృషి, ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు, ప్రభుత్వం అందరు కలిసి పనిచేస్తే ఇప్పుడు వీళ్ళందరినీ రిసీవ్ చేసుకుంటుంటే మాకు చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే మేము ఒక పెద్ద ప్రాణ భిక్ష పెట్టే గవర్నమెంట్ అనే ఒక ఆలోచనలో కొందరు మాట్లాడుతుంటే గవర్నమెంట్ స్పందిస్తే ఇంత బాగా చేయగలుగుతుంది నాకు కూడా చాలా ఒక మనశ్శాంతి, తృప్తిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ విశాఖపట్నంలో ల్యాండ్ అయ్యేటప్పుడు కూడా ఇక్కడ ఉత్తరాంధ్రకు చెందిన నాయకులందరూ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, చైర్మన్లు, నేను అందరూ ఏంటంటే వాళ్ళని ఒక ఘన స్వాగతం వాళ్ళకి పలకాలి. వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ కూడా చెప్పాలి. ఎందుకంటే కొందరు, అందరు కాదు కానీ కొందరు కొంచెం షేక్ అయ్యారు. అంటే ఇంకా వాళ్ళు చూస్తుంటే కొంచెం ఆ భయం కనపడుతుంది వాళ్ళలో. వాళ్ళు కూడా ఏంటంటే భద్రంగా ఉండండి అమ్మా, ఏం పర్లేదు, you are you are safe, you are normal అని చెప్తే వాళ్ళు కూడా మెల్లమెల్లగా నవ్వడం మా అందరికీ చాలా ఆనందం ఇచ్చింది. We are very thankful that ఇక ఒక మంచి కూటమి ప్రభుత్వంలో ఇక్కడ పనిచేస్తున్నాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే గతంలో ఎన్నో క్రైసిస్ వచ్చినప్పుడు ఆయన దానికి స్పందించారో, ఇప్పుడు అలాగే ఇవాళ లోకేష్ అన్న కూడా అట్లాంటి ఒక పాత్ర వహించి రాష్ట్రంలో రీసోర్సెస్ అందరు కలిసి తీసుకొచ్చి ఒక హెల్ప్ లైన్ సెంటర్గా ఇన్ఫర్మేషన్ కూడా ఏ నెంబర్కి ఫోన్ చేయాలి, ఎట్లా రీచ్ అవ్వాలని చెప్తే ఇందాక కొందరు ఆ ప్రయాణికులు చెప్తున్నారు, మాకు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏ నెంబర్కి చేయాలని, లేకపోతే మాకు కూడా తెలియదు అని. సో వాళ్ళు వాల్యుబుల్స్ పోగొట్టుకున్నా సరే మా అందరికీ మళ్ళీ ఇప్పుడు ఒక బర్త్డే లాగా మీరు చేసినందుకు మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు చెప్తున్నారు. We feel very very grateful to have been able to help them.
కనిపిస్తుంది. నేపాల్ నుంచి వచ్చిన తెలుగు వారితో అయితే విశాఖ విమానాశ్రయం అంతా కూడా నిండిపోయిన పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. మనతో పాటు ఇక్కడ మనం చూడొచ్చు, నేపాల్ నుంచి వచ్చిన పర్య అందరూ కూడా మనతో ఉన్నారు. అమ్మ చెప్పండి అమ్మ, మీ పేరేంటమ్మా,
నేపాల్ జీ కీర్తివేణి.
ఏంటి పరిస్థితి అమ్మా, అక్కడ ఎలా ఉంది, ఎప్పుడు వెళ్ళారు, ఎన్ని రోజులు ఉన్నారు, ఏంటి పరిస్థితి?
మేము ఐదో తారీఖున బయలుదేరాము ఇక్కడ. మేము అక్కడికి వెళ్ళాము, దర్శనాలు అన్నీ అయిపోయి రిటర్న్ ఇంకో దేవుడి దగ్గరికి వెళ్దాం అనేటప్పుడు ఇలా కాల్పులు జరిగాయి, బంద్ జరిగింది. మేము అక్కడ సిక్కెట్టిపోయాము. సిక్కెట్టిపోతే ఇంక మేము వస్తామా రామా, మా ప్రాణాల మీదే మాకు ఆశ లేదు. దాగున్నట్టు దాగున్నాం, తలుపులు వేసుకొని ఒక అట్లా ఆయన ప్రతిమని. ఈ లోపు వచ్చి లోకేష్ బాబుకి మెసేజ్లు ఇవన్నీ పెట్టి మాట్లాడడం అన్నీ జరుగుతుంది. మీకు ఏం ప్రాబ్లం లేదు, మేము ఉన్నాము, మా ప్రభుత్వం నేను ఆదుకుంటాము, మీకు ప్లేట్ వేరేగా మేము ఏర్పాటు చేస్తాము, మీ ఇళ్ళకు మేము చక్కగానే మేము పంపిస్తాము అనేసి మాట ఇచ్చారు. అలాగా మాట ప్రకారంగా సార్ మాత్రం మాకు మా ఇంటికి మాకు చక్కగానే దిగబెడుతున్నారు, అన్నీ చేశారు, మా స్నాక్స్ అన్నీ ఇచ్చారు. చాలా చాలా సంతోషం. మా ప్రాణాలు మాకు వచ్చాయి, పోయిన ప్రాణాలు మాకు వచ్చాయి లోకేష్ బాబు వల్ల, మా ప్రభుత్వం వల్ల. చల్లగా ఉండాలి అనుకోలేదు నాన్న, ఇంత బేగ వస్తామా మేము బ్రతుకుతామని కూడా అనుకోలేదు నాన్న.
ఇ- ఇ- ఇంత బేగా వస్తారని అనుకున్నారమ్మా?
మేము ప్రాణాలతో కూడా వస్తామని కూడా అనుకోలేదు. లోకేష్ బాబు ధర్మం అంటే మేము ప్రాణాలతో మేము వచ్చాము, మా ఇంటికి మేము వచ్చాము.
అమ్మ మీరు చెప్పండి అమ్మా, ఎటువంటి ఇబ్బందులు పడ్డారు, ఏంటి అక్కడ పరిస్థితి? మీ-
మేము మూడో తేదీ బయలుదేరామండి. ఇక్కడి నుంచి మూడో తేదీ బయలుదేరాము. అక్కడి నుంచి అంతా కూడా ముక్తినాథ్ యాత్రలన్నీ కొన్ని చేసాము. కాఠ్మండు వచ్చేసరికి చాలా ఆందోళనగా అక్కడ అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి జనాలు బిల్డింగ్లు పగలగొట్టి జనాలు అందరూ దెబ్బలు కొట్టేసి టైర్లు కాల్చి కార్లు అన్ని చాలా చాలా బీభత్సం అయిపోయింది అంతా. ఇంకా మా కొలీగ్స్ కూడా కొందరు ఉన్నారు, వాళ్ళకైతే ఆ లాడ్జీని తగలబెట్టారు, సామాన్లు కూడా పోయాయి. మేము మట్టి సేఫ్గా ఉన్నాం. లోకేష్ బాబు గారు ఫోన్ చేశారు. మా టీం ఎనభై ఒక మంది, మేము అందరం కూడా ఒక దగ్గర ఉన్నాం ఓ లాడ్జీలోని. ఆ ఎనభై ఒక మందికి కూడా మీరు ఎలా ఉన్నారు, మీకు ఫుడ్ ఉందా లేదా, మెడిసిన్ ఉందా లేదా, చిన్నపిల్లలు ఉన్నారా లేదా ముసలి వాళ్ళు ఎవరు ఉన్నారా, మీరేం ఆందోళన చెందొద్దు, మిమ్మల్ని మీ గమ్యస్థానం మేము చేరుస్తాం, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. ఆయన చాలా కొంత చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకి, అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు గారికి అందరూ కూడా మా తాలూకు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. మేము మేము చాలా హ్యాపీగా అరేంజ్ చేశారు, మా గమ్యస్థానం మాకు తీసుకొచ్చి చేర్చారు, హ్యాపీగా ఉన్నాం.
మీ- మీరు చెప్పండి అమ్మా, ఎటువంటి టెన్షన్ పడ్డారు అక్కడ ఉన్న ఆ రోజు రెండు రోజుల పరిస్థితులు?
చాలా టెన్షన్ చాలా పడ్డాం. ఈయన ఫోన్ చేశాక
టెన్షన్ చాలా పడ్డామండి. వస్తాం అనుకోలేదు, ఇంకొక వన్ వీక్ అయినా అవుతుందేమో అనుకున్నాము. కానీ చాలా తక్కువ టైంలోనే టూ అవర్స్లో బాగా తీసుకొచ్చారు. ఫ్లైట్లో కూడా బాగా అరేంజ్ చేశారు. జ్యూస్ ఏంటి, ఫ్రూట్ జ్యూస్ అన్ని కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. ఈయన అస్తమానం మాట్లాడుతూనే ఉన్నారు, లోకేష్ గారు, రామ్మోహన్ నాయుడు గారు అందరూ మాట్లాడుతూనే ఉన్నారు. మాకు ఏ ప్రాబ్లం లేకుండా చాలా బాగా తీసుకొచ్చారు.
అందరూ ధైర్యం చెప్పారు.
చాలా హ్యాపీగా ఉంది.
పరిస్థితి మనం చూసుకోవచ్చు. నేపాల్ నుంచి వచ్చిన పర్యాటకులు చాలా ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. Minute to minute Nara Lokesh నేరుగా కూడా మాతోనే మాట్లాడారంటే కూడా ఇక్కడ పర్యాటకులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో పాటు ఇక్కడ nara lokesh మొత్తం మొత్తం రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా మినిట్ టు మినిట్ మాకు అప్డేట్ చేయడంతో పాటు మా యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటా పాటు మాకు భోజనాలు కూడా పంపించారు. విమానాన్ని ఏర్పాటు చేయడం, విమానంలో భోజనాలు ఏర్పాటు చేయడం, విశాఖ విమానాశ్రయం దిగిన వెంటనే కూడా ఇక్కడ ఇక్కడ భోజనాలు అన్ని ఏర్పాటు చేసి అన్ని చూసి నేరుగా మళ్ళీ మాకు ట్రాన్స్పోర్ట్ కూడా ఏర్పాటు చేసి మా ఇల్లులకు పంపిస్తున్నందుకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి రుణపడి ఉంటామంటూ కూడా నేపాల్ నుంచి వచ్చిన విశాఖ వాసులు అయితే ఇక్కడ చెప్తున్న పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి.